ఆగస్టు 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో పెద్ద మార్పు రానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించబోయే ఉచిత బస్సు పథకం రాష్ట్రంలోని మహిళలకు కొత్త ప్రయాణ అనుభవాన్ని అందించనుంది. రవాణా సంస్థలో ఉన్న 11,449 బస్సుల్లో కేవలం 5 రకాల బస్సులకే ఈ సదుపాయం వర్తిస్తుంది. అందులో మొత్తం 8,458 బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చు. మిగతా బస్సుల్లో మాత్రం తప్పనిసరిగా డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోవాలి. ప్రభుత్వం ఈ పథకం అమలుతో రద్దీ పెరుగుతుందని భావిస్తుంది. అందుకే ఆర్టీసీ అధికారులు ముందుగానే ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. మంగళగిరి నుంచి ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. ఉదయం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న తర్వాత మధ్యాహ్నం ఉచిత బస్సు పథకం ప్రారంభోత్సవం జరగనుందని సమాచారం. అయితే సమయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ ఉచిత సదుపాయం అన్ని బస్సులకు, అన్ని ప్రాంతాలకు వర్తించదు. ముఖ్యంగా ఇంటర్ స్టేట్ ఎక్స్ప్రెస్ సర్వీసులు, ఏపీ నుంచి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వెళుతున్న బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉండదు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, నంద్యాల జిల్లా శ్రీశైలం ఘాట్లలో నడిచే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఈ పథకం అమలు చేయరాదనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. కారణం రద్దీ అధికమవడం, ప్రయాణ సౌకర్యాలు తగ్గిపోవడం, ఘాట్ రోడ్లలో ఆపరేషన్ కష్టతరం కావడం, అలాగే నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం అందుబాటులో ఉండదు. రద్దీకి తగినట్లుగా తాత్కాలిక డ్రైవర్లు, కండక్టర్లను నియమించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది డ్రైవర్లు, కండక్టర్ల కొరత కారణంగా ఆర్టీసీ డిపోలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. కొత్త ఎలక్ట్రిక్ బస్సులు వచ్చే వరకు ఈ కొరత కొనసాగవచ్చని అంచనా. కొన్ని బుకింగ్ కేంద్రాల్లో ఉన్న కండక్టర్లను మళ్లీ బస్సుల్లో డ్యూటీకి పంపే ఆలోచన కూడా ఉంది. మహిళలకు ఉచిత సదుపాయం రావడంతో పురుషుల ప్రయాణం తగ్గి ప్రైవేట్ వాహనాల వైపు మొగ్గు చూపవచ్చని అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం 60% పురుషులు, 40% మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తే ఈ పథకం తర్వాత మహిళల శాతం 70కి పెరిగి పురుషుల శాతం తగ్గవచ్చని అంచనా. దాంతో సంవత్సరానికి ఆర్టీసీకి సుమారు 300 కోట్ల రూపాయలు ఆదాయం తగ్గే అవకాశం ఉందని లెక్కలు చెబుతున్నాయి.